నమస్తే. పాక్లో రాజకీయ నేతల అంతర్మథనం అనే శీర్షికన ఒక ఎడిటోరియల్ ఉంది. ఒకసారి దాన్ని సవివరంగా పరిశీలిద్దాం. పాకిస్తాన్ ప్రపంచంలో ఏ దేశమూ లేనంతగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ దీని నుంచి ఇప్పటికే ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల ఆర్థిక సాయాన్ని అందుకుంది. త్వరలో మరొక ఒకటి పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల రుణాన్ని కూడా అందుకోవడానికి సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి గురించి ఇటీవల మన ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానిస్తూ వారింతవరకు కూడా ఆటంకవాదాన్ని అంటే ఉగ్రవాదాన్ని ఎగుమతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఆటాని అంటే గోధుమ పిండి దిగుమతి చేసుకోవడానికి ఎక్కడ దొరుకుతుందా, ఎవరిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు అంటూ ఎద్దేవా చేశారు. పాకిస్తాన్లో ప్రజల ఆహార కొరత ఎలా ఉందో ఆయన వ్యాఖ్యలను బట్టి మనకిక్కడ స్పష్టమవుతోంది. ఇప్పుడు ఇదే విషయాన్ని పాకిస్తాన్లో అతివాద ఇస్లామిక్ నాయకుడు మౌలానా ఫజలూర్ రెహమాన్ చెప్పుకురావడం, ఈ మధ్య దానికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ కావడం గమనార్హం. ఆయన పాక్ పార్లమెంట్లో ప్రసంగిస్తూ భారత్ సూపర్ పవర్గా ఎదిగేందుకు వడివడిగా అడుగులేస్తూ ఉంటే మన దేశమేమో అప్పు ఎవరిస్తారా అని ఎదురు చూస్తోందంటూ వ్యాఖ్యానించారు. ఆయన పాక్లో పూర్వపు పాలక పక్షమైన పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పార్టీకి చెందినవారు. జనరల్గా పాకిస్తాన్లో అధికార పార్టీలో ఉన్న వాళ్ళెవరూ కూడా ఇలా మాట్లాడరు. కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే భారత్కు ప్రోలాగా మాట్లాడుతూ అక్కడి రాజకీయాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎవరు అధికారంలోకి వెళ్ళినా ఏం జరుగుతుందో మనందరికీ తెలిసింది. అదలా ఉంటే భారత్పైకి ఉగ్రవాదుల్ని ఉసిగొలుపుతున్నందుకు ఇదే పార్టీ అధినేత మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా గతంలో ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. పదవి పోయాక భారత్ ఆహార ధాన్యాల విషయంలో స్వయం సమృద్ధిని సాధించింది. సాంకేతిక రంగంలో ఎంతో ముందుకు సాగుతోంది. రెండు దేశాలు ఒకేసారి స్వాతంత్ర్యాన్ని సాధించిన ఆర్థిక రంగంలో ఎంత తేడా అని వ్యాఖ్యానించారు ఆయన అప్పట్లో. ఇప్పుడు ఫజలూర్ రెహమాన్ కూడా అదే మాదిరి వ్యాఖ్యలు చేశారు. పాక్ రాజకీయ నాయకుల్లో అంతర్గతంగా ఈ అంశంపై చర్చ జరుగుతోంది అనడానికి ఇదే ఉదాహరణ. పాక్లో అధికారంలోకి వచ్చిన నాయకులంతా సైనికాధికారుల చేతుల్లో కీలుబొమ్మలవుతూ ఉన్నారు. దేశాభివృద్ధిపై వారికి నిర్దిష్టమైన ప్రణాళికలు లేవు. ఎవరు రుణమిస్తే వారి వెంట పడటం జరుగుతోంది. ఈ విషయమై దేశంలో రాజకీయ పార్టీల్లో చర్చ జరుగుతోంది. అయితే ఇమ్రాన్ ఖాన్ ప్రధానిగా ఉన్నప్పుడు కూడా పరిస్థితి ఇదే మాదిరిగా ఉంది. అప్పట్లో ఇమ్రాన్ ఖాన్ సౌదీ అరేబియా రాకుమారుని వద్దకు రుణం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, రుణం కోసం వెళ్ళినప్పుడు ముందుగా పాత బకాయిలు తీర్చి కొత్త రుణాలు అడగమని సుతిమెత్తగా సలహా ఇచ్చినట్లుగా వార్తలు వచ్చాయి. చైనా విషయంలో కూడా చైనా కూడా అదే మాదిరి సలహా ఇచ్చింది. చైనా ఆసియాలో తన ఆధిపత్యాన్ని పెంచుకోవడానికి పాకిస్తాన్కి సాయం చేస్తూ వచ్చిందే తప్ప పాక్లో శాశ్వత ఆదాయ మార్గాలను చూపే ఒక్క ప్రాజెక్టును కూడా నిర్మించలేదు. పాక్ ఆర్థికంగా ఇటువంటి దుస్థితిలోకి దిగజారడానికి బయట వారెవరో కారణం కాదు, మన పాలకులే అని ఫజలుర్ రెహమాన్ చాలా సూటిగా తమ పాలకులను ఉద్దేశించి విమర్శించారు. పాక్లో సైనికాధికారుల పెత్తనం కొనసాగినంత కాలం పరిస్థితి ఇలాగే ఉంటుందన్నది ఆయన మాటలు చెప్పకనే చెబుతున్నాయి. ఇమ్రాన్ ఖాన్ని గద్దెనెక్కించింది, దించింది సైనికాధికారులే. ప్రస్తుత ప్రభుత్వం కూడా సైనికాధికారుల మద్దతుతోనే పాలన సాగిస్తోందన్న విషయాన్ని గుర్తు చేయటానికే ఆయన ఈ వ్యాఖ్య చేశారు. పాక్ ప్రస్తుత ప్రధాని షెహబాజ్ షరీఫ్ సోదరుడు నవాజ్ షరీఫ్ ప్రధానిగా ఉన్నప్పుడు గతంలో ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. భారత్ అంతరిక్ష రంగంలో ఎన్నో అద్భుతాలను సాధించింది. జీ ట్వంటీ కూటమి సమావేశాలను నిర్వహించింది. భారత్ మాదిరిగా అభివృద్ధిపై దృష్టిని కేంద్రీకరించకుండా ఏమాత్రం ఉపయోగం లేకపోయినా చైనాతో జతకట్టి భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తూ ఉండటం వల్ల పాక్ ఎంత నష్టపోయిందో పాక్ నాయకులు ఒక్కొక్కరు గ్రహిస్తూ ఉన్నారు. అయితే అక్కడ వ్యవస్థపై ఎదురు తిరిగే ధైర్యం చేయలేకపోతున్నారు. సైనికాధికారుల గుప్పెట్లో ప్రభుత్వం ఉండటమే ఇందుకు కారణం. సైనికాధికారులు శక్తివంతమైన వారు, తెలివైన వారు అయినప్పటికీ వారి స్వార్థం చూసుకుంటున్నారే తప్ప దేశాభివృద్ధి విషయంలో దృష్టి పెట్టడం లేదు. అలాగే ప్రభుత్వాలు ఏర్పాటులో కూడా సైనికాధికారుల ప్రమేయం పాత్రపై కూడా రాజకీయ నాయకుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొని ఉంది. సైనికాధికారులకు వ్యతిరేకంగా వారు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. ఎక్కువ కాలం పాక్ సైనికాధికారుల పాలనలో ఉండటం వల్ల వారు బలోపేతులవుతున్నారు. అది ఒక రకంగా శాపంగా పరిణమించింది అని చెప్పవచ్చు. మొత్తంగా పాక్లో రాజకీయ నేతల అంతర్మథనం అనే ఈ కథనంపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarshaను. Thanks for watching. జై హింద్, జై భారత్.